హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు వీడియో వచ్చేసి ఫ్రిడ్జ్ క్లీనింగ్, అలాగే నేను అసలు ఎలా పెట్టుకుంటాను అనేది ఈ వీడియో మొత్తంగా కూడా చూపిస్తానండి. స్వీట్ అండ్ షార్ట్గా ఉంటుంది. నా ఏమైనా మిస్టేక్స్ అయితే నాకు కూడా చెప్పండి. ఫ్రిడ్జ్ ఓపెన్ చేయగానే చూసారండి ఎలా పడితే అలా ఉన్నాయి కదా, అసలు ఎలా క్లీన్ చేసుకున్నాను అనేది ఈ వీడియోలో చూసేయండి గాయ్స్. చలో చూస్తున్నారండి, నేనైతే ఫ్రిడ్జ్ దగ్గర నిలబడ్డాను కదా. ఫ్రిడ్జ్లో మొత్తం తీసి బయట పెట్టేయాలండి. స్టార్టింగ్ మనం చేసేది మొత్తం కూడా బయట పెట్టేసేయాలి. ఆ తర్వాతనే మనం ఫ్రిడ్జ్ క్లీనింగ్ అయినా ఏదైనా కానీ చేసుకోవడానికి వీలవుతుంది అనమాట. నేనైతే అన్నీ బయట పెట్టేస్తున్నానండి. ఇంకా ఎలా పెట్టుకోవాలనేది కూడా నాకు సజెషన్ ఇవ్వండి, ఓకేనా? ఇక్కడ చూస్తున్నారండి, వాటర్లో నేనైతే మన గిన్నెలు కడిగే లిక్విడ్ ఉంటుంది కదా, విమ్ లిక్విడ్, అది వేసి చక్కగా మంచి క్లాత్ తీసుకుని అయితే ఫస్ట్ క్లీన్ చేయాలండి. ఆ గ్లాసులు కూడా తీసి క్లీన్ చేయొచ్చు, బట్ నేను 1 మంత్ బ్యాకే క్లీన్ చేశాను అనమాట. అందుకని నేను బయటికి తీయకుండా దానిపైనే నేను ముందైతే స్టార్టింగ్ ఫ్రిడ్జ్ ఆఫ్ చేసుకుని మాత్రమే క్లీన్ చేయాలండి, లేదంటే కరెంట్ షాక్ కొడుతుంది. ఇక్కడ మొత్తంగా కూడా లిక్విడ్ వాటర్ తోటి క్లీన్ చేసేసుకోవాలి. నేనైతే అలా చేసిన తర్వాత నార్మల్ వాటర్లో కూడా నేను పిండి మొత్తం నీళ్ళేం లేకుండా నీట్గా అండి, అసలు ఫ్రిడ్జ్ అప్పుడు స్మెల్ కూడా రాదు, నేను చెప్తున్నాను కదా. నేనైతే అసలు ఎప్పుడు బాగుంటే అప్పుడు క్లీన్ చేస్తూనే ఉంటా, ఇప్పుడు అప్పుడు అని ఏమి లేదు, ఎలాగూ క్లీన్ చేస్తున్నాను కదా అని చెప్పేసి వీడియో తీసాను అంతే అండి. ఇక్కడ చూస్తున్నారా, నార్మల్ క్లాత్ తోటి కూడా మంచిగా నీట్గా పైనుంచి కింద వరకు క్లీన్ చేసేసుకోవాలి. నేనేమైనా మిస్టేక్ చేస్తే క్లియర్గా చూసి నాకు చెప్పండి కామెంట్ సెక్షన్లో, నేను మార్చుకోవడానికి అయితే ట్రై చేస్తానండి. అక్కడ కొంచెం మట్టి ఎక్కువగా అనిపిస్తే గ్లాస్ తీసి అయితే తుడుస్తున్నాను అనమాట. చాలా బాగా అనిపించిందండి ఫ్రిడ్జ్ సర్దినాక అయితే, మీరు నమ్మరు, చాలా రిఫ్రెషింగ్గా అనిపించింది. ఇప్పుడైతే మరలా మంచి అంటే పొడి క్లాత్ తీసుకోవాలండి. ఇప్పుడు ఆల్రెడీ లిక్విడ్తో తుడిచింది, అలాగే తడి క్లాత్ తోటి కూడా తుడిచేశారు కదా. ఇప్పుడు మంచిగా పొడి క్లాత్ తీసుకుని ఫ్రిడ్జ్ అంతా కూడా ఎక్కడ తడి లేకుండా తుడవాలి. ఎల్జీ చిన్న ఫ్రిడ్జ్ అండి, చూసి నవ్వుకోకండి, ఉన్నంతలోనే సర్దుతున్నా. ఈ షీట్స్ ఉంటాయి కదా, ఈ షీట్స్ని కూడా నీట్గా అయితే మనం తుడిచేసుకోవాలి. ఇవైతే వాష్ చేయొద్దండి. ఇలా తుడిచి పెట్టేసుకున్నాక దీనిపైన కూరగాయలు కానీ లేకపోతే మనం పెట్టుకునేటి ఎలాంటి ఐటమ్స్, పచ్చళ్ళు అలాంటివి పెట్టుకోవాలన్నమాట. అప్పుడే ఫ్రిడ్జ్ నీట్గా ఉంటుంది.
పికిల్స్ ఓ మా అత్తయ్య పంపించిందండి పచ్చడి.
తర్వాత కొంచెం మా ఇంట్లో లాస్ట్ ఇయర్ది పండు మిర్చి అంటే చింతకాయ పచ్చడ, అలాగే ఎండు చేపలండి ఇవి. ఇవన్నీ ఎలా పడితే అలా పడున్నాయండి, నీట్గా సర్దుకోవాలి. ఇప్పుడు ఒకసారి చూస్తున్నారా, మధ్యలో అయితే కారం అవన్నీ పెట్టేశాను కదా. మా ఫ్రిడ్జ్ అయితే నాకు 1 hour 1.5 hour పట్టిందండి. మీకు ఒక 7 నిమిషాలు అయితే వీడియో పెడుతున్నాను, కానీ అవన్నీ తుడుచుకుని నీట్గా పెట్టుకునేసరికి చాలా టైం పట్టింది చెప్పాలి అంటే. మీకు ఇంకా స్పీడ్గా ఫార్వర్డ్లో పెట్టేసేసి నేను మాటలు చెప్తున్నాను కానీ మీకు ఏం తెలియట్లేదు. చాలా టైం పట్టింది. సరుపు నీళ్ళతో కడిగి, తర్వాత నార్మల్ క్లాత్తో తుడిచి, పొడి క్లాత్తో తుడిచి అలా అని వాటర్ వచ్చేసినాయండి ఫ్రిడ్జ్లోకి అయితే. ఫ్రిడ్జ్ ఆపంగానే కారము, పసుపు ఇవన్నీ కూడా చక్కగా నేనైతే తుడిచేసి పెట్టేశాను. వెజిటేబుల్స్ అన్నీ కూడా ఒక ర్యాక్లో ఉంచేస్తానండి, ఎందుకంటే నాకు క్లియర్గా వెజిటేబుల్స్ అసలు ఏమున్నాయి ఏంటి అనేది చూడడానికి. ఇంక ఇవన్నీ నాకు జిప్లాక్ కవర్స్ ఉన్నాయి, ఎందుకు అనేసి నేనైతే అందులో పెట్టలేదు. బట్ ఇందులో అయితే పసుపులు, కారాలు, పెసరపప్పులు అన్నీ, కొన్ని దినుసులు అలాంటివి పెట్టేశాను అనమాట. కొంచెం గుర్తుగా ఉంటుంది, తీసుకుంటానికి కూడా వీలుగా ఉంటుంది అనమాట.
ఇదంతా కూడా క్లీన్ చేసేసానండి. ఇప్పుడైతే ఇవన్నీ పెట్టేద్దాం.
మా ఫ్రిడ్జ్లో అసలు వాడని ఐటమ్స్ చాలా ఉన్నాయండి. సాస్లు అలాంటివి అసలు నేను ఎప్పుడో తీసుకొచ్చి ఇప్పుడైతే వాడట్లేదు. ఎక్స్పైర్ డేట్లు అయిపోయినాయి, అసలు ఉన్నాయి కూడా మొత్తం పడేసేసాను. అసలు చిన్నగా ఉంది ఫ్రిడ్జ్ పక్కన పెడితే అస్సలు ఖాళీ లేదండి. అందుకని అసలుకి మొత్తం అసలు పడేసేసాను. ఒరెగానో, చిల్లీ ఫ్లేక్స్ మొత్తం A to Z మొత్తం అయితే పడేసేసాను అనమాట. ఏది అవసరమో అదే ఉంచుకున్నానండి. ఎక్కువ తక్కువ కూడా రోజ్ పెటల్స్ అనమాట ఇవి. ఎప్పుడన్నా చాయ్లో వేసుకోవడానికి అని చెప్పి నేను తీసుకున్నాను షాప్లో. ఇప్పుడైతే ఒక్కొక్కటిగా పెట్టేస్తున్నాను, చూస్తున్నారా. నిమ్మకాయల్ని అలాగే జింజర్ గార్లిక్ పేస్టు. నా దగ్గర అయితే మనకి జెల్లీ కేక్ అంటారు కదా, గ్రాసు, చైనా గ్రాస్ అది ఉందండి. దాంతో ఫ్రూట్స్ ఉన్నప్పుడు మా నైని పాపకైతే కేక్ చేయాలి, ఇష్టంగా తింటద్ది అనమాట. తింటావా నైని? సో ఇవన్నీ కూడా నాకు ఎలా కావాలి అంటే అలా వీలుగా ఉండేటట్టు పెట్టేసుకుంటున్నాను. లాస్ట్లో మీకు అసలు ఎలా పెట్టుకున్నాను ఏంటి అనేది ఒక లుక్ అయితే వేస్తాను. సో ఇలా అయితే ఫ్రిడ్జ్ క్లీనింగు అలాగే సర్దుడు రెండు వీడియోస్ కాకుండా ఒకటే వీడియో చూపించేస్తున్నాను. ఎలా అనిపించిందో నచ్చితే కనుక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. రోజు వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తానండి. ఇంకా నాకు కొంచెం హెల్త్ అయితే క్యూర్ అయిపోగానే ప్లీజ్ సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఫ్రిడ్జ్ సర్దవడమేమో కానీ అసలే నాకు నీరసంగా ఉంది కదండి. సో అయినా కానీ ఇలా అయితే సర్దేశాను. అసలు ఎలా సర్దాను ఏంటి అనేది చూపిస్తాను చూడండి. ఫ్రిడ్జ్ అయితే ఇలా సర్దేసేసుకున్నాను.
సో చూస్తున్నారా, రీఫ్రీజర్లు అయితే ఏం పెట్టలేదు. ఇక్కడ మష్రూమ్స్, పన్నీరు, అలానే ఇక్కడ వచ్చేసి డబ్బాల్లో కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, అలాగే దానిమ్మ పెట్టేశాను. ఇక్కడ లోపల పికిల్స్ ఉన్నాయి. ఇది కారం అండి. సో కీరా, క్యారెట్, టమాటోస్, ఇవన్నీ కూడా వెజిటబుల్స్ అండి. ఈ ఆకుకూరలు ఇవన్నీ. ఇక్కడ వచ్చేసి మా అత్తయ్య పంపించిన పెసరపప్పు, అలాగే పసుపు, కారం అయితే ఇక్కడ ఉందన్నమాట. ఇక్కడ వచ్చేసి ఎగ్స్, నేర్ పాలిషులు పిచ్చండి, చాట్ మసాలా, అలాగే గ్రాస్ కేక్ చేసుకోవడానికి. ఇవైతే ఎండుమిరపకాయలు ఫ్రిడ్జ్లో పెట్టాలా లేదా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఓకేనా. నిమ్మకాయలు, అల్లం పేస్టు. ఇక్కడ వచ్చేసి కసూరి మేతి బిర్యానీది, అలాగే కండ చక్కెర, అంటే నేనైతే పట్టికి బెల్లం అంటానండి, వాము, బిర్యానీ సామాన్లు. చూస్తుర్రా, ఇలా అయితే సర్దేసుకున్నాను. మీకు ఎలా అనిపించింది, ఇంకా ఎలా పెట్టుకుంటే బాగుంటుంది అనేది కామెంట్ చేయండి, ఓకేనా. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే like, share, do subscribe. Thank you so much. Have a nice day. Bye bye.